Uttarayanam ఎప్పటి నుంచి ప్రారంభం? ఉత్తరాయణ పుణ్యకాలం అని ఎందుకంటారు? Makar Sankranti ఎందుకు పెద్ద పండగ? తెలుసుకుందామా మరి? ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదున జనవరి పద్నాలుగు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆయనము అంటే మూడు ఋతువులు లేదా ఆరు నెలలు. ఏడాదికి రెండు ఆయనాలు వస్తాయి. అవే ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు నుండి సూర్యుడి పయనం అని అర్థం. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకు దక్షిణం వైపు ప్రయాణించి ఆ తర్వాత దక్షిణం నుంచి దిశ మార్చుకుని ఉత్తరం వైపు ప్రయాణిస్తాడు. సూర్యుడు ప్రయాణించే దిక్కును బట్టి దక్షిణం వైపు పయనిస్తే దక్షిణాయనమని, ఉత్తరం వైపు పయనిస్తే ఉత్తరాయణమని అంటారు. ఏటా జనవరిలో వచ్చే Makar Sankranti నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఏటా జూన్లో వచ్చే కర్కాటక సంక్రాంతి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సరతి చరతీతి సూర్య అంటే సంచరించేవాడు అనర్థం. సూర్యుడి సంచారం రెండు విధాలు. మానవులకు సంవత్సర కాలం, దేవతలకు ఒక్క రోజుతో సమానం. ఆయనే దక్షిణే రాత్రి ఉత్తరేతు దివా భవేత్ అంటే ఆరు నెలల ఉత్తరాయణ కాలం దేవతలకు పగలు, ఆరు నెలల దక్షిణాయనం దేవతలకు రాత్రి సమయం. సంక్రాంతి అంటే సంక్రమణం అంటే చేరడం లేదా మారడం అనే అర్థం వర్తిస్తుంది. సూర్యభగవానుడు మేషరాశి నుంచి పన్నెండు రాసుల్లో సంచరిస్తూ పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలో ప్రవేశించే సమయమే సంక్రాంతి. ఇలా పన్నెండు రాసుల్లో సంచరిస్తూ కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు కర్కాటక సంక్రాంతి, మకరంలోకి ప్రవేశించినప్పుడు Makar Sankranti అని పిలుస్తారు. ఈరోజు సూర్యోదయానికి ముందే నదీ స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయని అంటారు. ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అని ఎందుకంటారు? మరి దక్షిణాయనం పుణ్యకాలం కాదా? అంటే దక్షిణాయనం దేవతలకు రాత్రి సమయం, ఉత్తరాయణం పగటి సమయం. దేవతలు మేల్కొని ఉండే ఈ ఆరు నెలల కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆరు నెలలు పూజలు, ఉపవాసాలు, తీర్థయాత్రలకు అనువైన సమయమని చెబుతారు. ఉత్తరాయణంలో సూర్య సంచారం మొదలయ్యే ముందు వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి లేచి ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తాడని, ఈ సమయంలో ఆచరించే పూజలు, ఉపవాసాలు విశేష ఫలితాన్నిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ విషయం అందరికీ తెలియజెప్పేందుకే మకర సంక్రాంతిని పెద్ద పండుగగా జరుపుకుంటారు. ఈ సమయంలో ఇంటింటికి వచ్చే హరిదాసులను విష్ణు స్వరూపంగా, బసవన్నలను శివస్వరూపంగా భావిస్తారు. దక్షిణాయనం పితృదేవతల ఆరాధనకి మంచిది. అయితే ఉత్తర ద్వారం తెరిచి దేవతలు నిద్రలేచే సమయం కావడంతో సంక్రాంతికి పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు. ఈరోజు చేసే దాన ధర్మాలు రెట్టింపు ఫలితాన్నిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.